తెలుసు కదా, దూరం ఉండుర్రి, ప్రేమతో ఉండేది, దగ్గర రావద్దు, దెబ్బలు తినొద్దు. తెలుసు కదా బాబుబాయ్ బోల్తే.
నేను ఒక వెబ్ సిరీస్ వైజ్గా తీద్దాం అనుకుంటున్నా. దాంట్లో నా చిన్నప్పుడు క్యారెక్టర్ నీదే పెడతాను నేను.
చెప్పు చెప్పు, ఏమి ఇష్టం?
బోన్ తింటేనే కదా మనకి ఎనర్జీ వచ్చింది.
నల్లి బొక్క, నల్లి బొక్క.
నవ్వుతున్నావు.
ఓకే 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 ఓకే. వెనకటికి నీలాంటి వాడు ఎంబీబీఎస్ చదువుకుని మెడికల్ షాప్ పెట్టుకున్నాడంట.
Welcome back to Pareshan Babbu07. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, తెలుసు కదా, దూరం ఉండుర్రి, ప్రేమతో ఉండేది, దగ్గర రావద్దు, దెబ్బలు తినొద్దు. తెలుసు కదా బాబుబాయ్ బోల్తే.
భాయ్ బోల్తే
ఈరోజు మీ అందరికీ నా బాక్సింగ్ ఏమంటారు, ప్రకృతి
రే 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 రే, ఏంట్రా ఇది?
బాక్సింగ్ ప్రాక్టీస్ చూపిస్తా. ప్రాక్టీస్ తెలుగులో ఏమంటారు దాన్ని?
అదే
నేర్పించడం.
విన్యాసం చూపిస్తా మీకు.
షాడో.
షాడో ఇప్పుడు
ఆడ కొంచెం ముందట
సాయి సిద్ధన్న పైన ట్రై చేద్దాం.
చూపి. రైట్.
బాక్సింగ్.
అరే వాడు కొట్టేశాడు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
అరే నువ్వు కరాటే ఆడానా లేకపోతే?
బాక్సింగ్ లో కాదు, కొట్టుకో.
కుంఫు ఆడు, ఆడు కరాటే ఆడతాడు. నువ్వు బాక్సింగ్ ఆడు.
ఎవడ్రైనా ఏదో సత్రకాయ మొహీనుని యాదవని.
అయిందా? బాగైందా? ప్రతిదానికి over expression.
Double left. Retire.
పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను.
అన్న మీద
షాడో దాదా, ఏం కాదు, కొట్టాను.
ఆడతావు కదరా, నేను పిల్ల.
కొన్నిసార్లు రావడం లేట్ అవచ్చేమో గానీ రావడం మాత్రం.
అరే నేను కొట్టారా, నేను కొట్టా, అరే నేను కొట్టారా, నేను కొట్టా.
పెట్టుకుంటే మడతడిపోతే, ఒంట్లో ఒక్కో నరం మెలికడిపోతే.
ఇప్పుడే అయితే ఫైనల్లీ అండ్ BabbuకిDheeRajuWebSeriesloఅవకాశంవచ్చింది. ఇంకో గుడ్ న్యూస్ కూడా మనోడు చెప్పిండు, చెప్పు అది.
నా దగ్గర ఈ బ్లాగ్ లోనే గుడ్ న్యూస్.
ఏంటంటే ఇక్కడ దగ్గర సో BabbuకిDheeRajuWebSeriesloఅవకాశంవచ్చింది అంటే మన రాజు సో ఒక వెబ్ సిరీస్ తీస్తారు. అంటే చిన్నప్పుడు ఎట్లా కష్టపడతారు, అంటే ఈ పొజిషన్కి ఎట్లా రావాలో చెప్పు, నువ్వు చెప్పు.
అంటే డాన్స్కి రావాలని చాలా మంది ఈ వయసులో నుంచి కష్టపడుతూ ఉంటారు. నేను ఒక వెబ్ సిరీస్ వైజ్గా తీద్దాం అనుకుంటున్నా. దాంట్లో నా చిన్నప్పుడు క్యారెక్టర్ నీదే పెడతాను నేను.
వీళ్ళకి మంది అడ్రస్ తెలియదు, మంది తినిపిస్తా అంటారు వీళ్ళు.
ఇంట్రెస్ట్ పోయింది, ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
అరే అన్న, వీళ్ళు ఎంత దూరం పట్టుకొచ్చారు చూడు నన్ను. ఈ అమ్మ తినిపిస్తాను దుర్గం చెరువు కాడికి పట్టుకొచ్చారు నన్ను వీళ్ళు.
దరిద్రం కొట్టేసింది భయ, దరిద్రం కొట్టేసింది.
A few moments later.
So వీళ్ళైతే మేము ఫస్ట్ వచ్చినాం బండి పైన, వీళ్ళు లేట్ వచ్చారు కార్లో. సో మేము మందికి వచ్చినాం, అలాకన్నా ముందే చేయి కడుక్కొని తిన్నాం, తిండికి రెడీ అయినా.
వచ్చాడయ్యో
నింగి సుక్కలతో పరుగెత్తింది భూమి.
నవ్వుతున్నావు.
ఓకే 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 ఓకే. వెనకటికి నీలాంటి వాడు ఎంబీబీఎస్ చదువుకుని మెడికల్ షాప్ పెట్టుకున్నాడంట.
ఇగో ఈమె చిన్న పిల్ల, ఆడు చూడు దున్నపోతు లాక్కున్నాడు.
సో రాజన్నకైతే ఏం కావాలి నీకు అన్న? నల్లి బొక్క అయితే కావాలంట మటన్ లా సూప్లా.
నిజంగానే లోపలికి వెళ్ళిపోవాలంట, అది కూడా చెప్పాలి. లేకపోతే వాళ్ళు గాలి కొట్టే పైపిస్తారు ఇట్లా కొట్టుకోవాలి.
చెప్పు చెప్పు ఏమి ఇష్టం?
బోన్ తింటేనే కదా మనకి ఎనర్జీ వచ్చింది.
నల్లి బొక్క, నల్లి బొక్క.
గట్టిగా అరవకురా.
ఏ ఏం కాదు, సిగ్గులేదు మనకి, సిగ్గు.
కౌనే రే తూ?
సో మా డాడీకి స్నాప్ లా సోక్ ఎక్కువైంది.
Fantastic, super, mind blowing, unbelievable.
ఇది Babbu తినడు కదరా.
ఆ నిమ్మకాయ తెప్పి అక్క వాళ్ళని నిమ్మకాయ అడుగుతూ ఇప్పటిదాకా ఇస్తలేరు. అక్క అక్క.
అయ్య బాబోయ్, ఆకలేసేస్తుంది.
అక్క.
సో బిర్యానీ ఎట్లుందిరా? ఎట్లా నచ్చిందా నీకు?
ఇంకా తినలేనా తినలేనా?
నువ్వు ఇవాళ తినవు.
ఎందుకు? చేతిలో నిమ్మకాయ పెట్టుకొని తింటా. అయ్యో అక్క వచ్చింది అడుగు.
అరే అరే
లారే లారే అప్పటిదాకా మనం ముట్టొద్దు.
గట్టి చెప్పురా. దా, తిందాం. గడి.
అటు ఇంట్లో కదా వాళ్ళు తీసుకుంటే బాగుంది
చెప్పు.
సో మనకి ఇప్పుడైతే ఆకలి అవుతుంది, మనం వెజ్ తినొచ్చు కాబట్టి క్యారెట్ తినొచ్చు.
అది
దానికి ఆకలి.
మీ నల్లి బొక్క ఇది ఎవరికంటే ఎవరికి?
నాకు రాదు.
ఆయన కొడతాడు.
Okay, don't waste the time. Already మొగలు అన్నాడు, అలవాటే కాదు అంతా. వీళ్ళ వంట మస్తు ఉంటుంది కదా. అరే కాలవాటి గుర్తురా బాబు.
దా దా.
దారా.
ఆడతారా?
ఏ రారయ్యా.